C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. శ్రీ చైతన్య వేధింపులు, 10వ తరగతి విద్యార్థులే టార్గెట్. ర్యాంకుల కోసం విద్యార్థులను చితకబాదుతున్న ఉపాధ్యాయులు, ఆందోళన వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు. కార్పొరేట్ ముసుగులో పుట్టుకొస్తున్న శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థులపై వేధింపులు నగరాలతో పాటు ప్రస్తుతం పట్టణాల్లో ఉన్న పాఠశాలల్లో కూడా కొనసాగుతున్నాయి. కార్పొరేట్ పాఠశాలల పేరు చెప్తేనే ఇటు తల్లిదండ్రుల్లో, విద్యార్థుల్లో వణుకు పుట్టుకొస్తుంది. తమ పిల్లల ఉన్నత భవిష్యత్తు కోసం ఇలాంటి పాఠశాలలో చేర్పించిన తల్లిదండ్రులు భయాందోళన గురవుతున్నారు. ర్యాంకులే టార్గెట్గా పాఠశాలల యాజమాన్యాలు, ఉపాధ్యాయులు విద్యార్థులను దారుణంగా హింసిస్తున్నారు. ఇలాంటి ఘటనలు నగరంలోని పాఠశాలలోనే కాకుండా పట్టణానికి కూడా వ్యాపించాయి. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఆదర్శ్ నగర్ పాతకుంట సమీపంలోని శ్రీ చైతన్య పాఠశాల ర్యాంకులే టార్గెట్ గా 10వ తరగతి విద్యార్థులపై ఉపాధ్యాయులు వారి ప్రతాపాన్ని చూపిస్తున్నారు. విద్యార్థులకు చదువు ఒత్తిడి పెంచుతూ వారిని అసభ్య పదజాలంతో దూషించడమే కాకుండా ఏకంగా చేతిలో ఉన్న కర్ర, ఇతర వస్తువులతో విద్యార్థులను చితకబాదుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత 2 రోజుల క్రితం ఓ విద్యార్థిని ఉపాధ్యాయుడు చితకబాదడంతో తల్లిదండ్రులు పాఠశాల వద్దకు వెళ్లి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంఘటన పెద్ద దుమారాన్ని రేపింది. తమ పిల్లలను చదువుకునేందుకు పంపిస్తే పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులను గొడ్డును బాదినట్టు బాదుతున్నారంటూ ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేట్ ముసుగులో కొనసాగుతున్న పాఠశాలలపై విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయంటూ పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఇలాంటి పాఠశాలలపై తనిఖీలు నిర్వహిస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఫీజు కట్టేది అన్పార్లమెంటరీ వర్డ్స్. పిల్లల్ని ఎట్లా తిడతారంటే అంత గలీజ్గా తిడతారు. బూతులు మాట్లాడతారు పిల్లలతో. అసలు ఆ మాట మనం ఆ పదం ప్రెస్ అయినా ప్రెస్ అంటే
వీడియో అంటే వీడియో తీస్తే కాదు అంటే ఆయన వచ్చి కొట్టిస్తా అని క్లాస్లో అనొచ్చు, మేము మాత్రం వచ్చి అడిగితే తప్పు మీకు. ఏమన్నా
స్కూలా? ఇది స్కూల్ అనుకుంటారా? ఇక్కడ టీచర్స్ ఉన్నారా? రౌడీ షీటర్స్ ఉన్నారా? అయ్యో, అదర్వైజ్ నేను వెళ్తాను ఎంఈ ఆఫీస్ కా DO office కా నేను కంప్లైంట్ చేస్తాను. Sir, it is not at all correct sir, it's not.
ఏమైంది మేడం?
ఏమైంది? ఏం చేస్తారు? ఏం చేస్తారు? మీరు నలుగురు వస్తారు, ఇప్పుడు మాట్లాడతారు, వెళ్ళిపోతారు. మళ్ళీ తర్వాత టార్గెట్ అయ్యేది ఎవరు? అరే ప్రతిసారి మా పిల్లల్ని టార్గెట్, 10th class పిల్లల్ని పట్టుకొని కుక్కల్ని కొట్టినట్టు కొడుతున్నారు ఇక్కడ పీటీస్ అందరు పట్టుకొని.
పేరెంట్సా పేరెంట్సా?
ఒక్క రోజు కాదు పిల్లలు sir, outer sir coming, outer sir, gang gang చూసారు కదా మీరు, గ్యాంగులు గ్యాంగులు వచ్చి ఇక్కడ జమ అయినాయి అక్కడ. ఎన్ని